Welcome to PVR news.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లీలా మహేశ్వరి. మాది అన్నమయ్య జిల్లా రాయచోటి మాసాపేట. మల్లెం బాలాజీ అనే వ్యక్తి దగ్గర మోసపోయానండి బాగా. ఏంటంటే అందరికీ సేవ చేస్తా అని చెప్పి స్టార్టింగ్లో నా దగ్గర డబ్బులు ఇప్పించుకుంటా ఉన్నాడండి. ఒక సంవత్సరం పాటు అట్లా చేసినాడు. సర్లే పేదవాళ్ళకే కదా సహాయం చేస్తాడని నా దగ్గర ఉన్న దాంట్లో కాకుండా నా ఫ్రెండ్స్ దగ్గర కూడా ఇప్పించుకొని 1000 రూపాయలు 500 వేస్తూ వచ్చినాను. అందరికీ ఫుడ్ పెడతా ఉన్నాడు. అలా పరిచయం అయ్యాడు. గత 3 ఏళ్ళ కిందట ఏంటంటే మా అమ్మకి బాగాలేక నేను హెల్త్ చూపించుకుంటా ఉన్నాను. ఆ టెన్షన్లలో నేను ఉన్నాను. కానీ గోల్డ్ తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పి నాకు మాటలు చెప్పి నా దగ్గర గోల్డ్ ఆర్డర్ పెట్టించుకున్నాడు. వద్దన్నా కూడా నేను చాలాసార్లు చెప్పాను, నాకు వద్దు, మా అమ్మకి చూపించుకోవడానికే నా దగ్గర డబ్బులు లేదంటే కూడా లేదు, నీకు ప్రాఫిట్ వస్తుంది, 5,000 10,000 మిగులుతుంది తులం మీద అని చెప్పి నా దగ్గర ఆర్డర్ పెట్టించుకున్నాడు. నేను పెట్టుకున్నానండి, ఒక్కసారి పెట్టుకున్నాను అంతే. ఒక్కసారి పెట్టుకుంటానే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా చెప్పు, వాళ్ళు కూడా తింటారు కదా, బీద వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆడన్నా తెచ్చైనా సరే ఆర్డర్ పెట్టుకోండి, లాభం వస్తుందని చెప్పి ఆర్డర్ పెట్టించుకున్నాడు. సర్లేని నేను పెట్టుకునింది కాకుండా మిగతా ఆడవాళ్ళతో కూడా నేను వాళ్ళ బంగారు ఆర్డర్ పెట్టించాను. వాళ్ళకు కూడా 2 సార్లు ఇచ్చినాడు. మూడోసారి ఏం చేశారంటే న్యూ ఇయర్ వచ్చింది. న్యూ ఇయర్కి ప్రాఫిట్ ఎక్కువ లాభం వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్ అని చెప్పి ఒకటేసారి మా దగ్గర 500 గ్రాములు ఆర్డర్ పెట్టించుకొని 20,50,000 డబ్బులు తీసుకొని ఇద్దో ఇస్తా అద్దో ఇస్తా అని చెప్పి 2-3 నెలలుగా తిప్పించుకున్నాడు. సరేలే ఇస్తాడులే, ఏమన్నా ప్రాబ్లం ఏమో అక్కడ షాప్లలో అని చెప్పి నేను గమ్మగున్నాను. సర్లే 3 నెలలు 4 నెలలు అయిపోయినా కూడా ఇవ్వలేదు. తర్వాత వీడి అడ్రస్ కనుక్కొని ఎట్లా కొట్లా వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. వీళ్ళ ఇంటి దగ్గరికి వస్తే నాకే కాకుండా నా తోటి ఇంకా చాలామందికి ఊరూరు అందరినీ మోసం చేసి పరారులో ఉండి వాళ్ళ అమ్మ వాళ్ళతో కాంటాక్ట్లో వండుకుంటా మమ్మల్ని అందరినీ మాకు పరిచయమే లేదనేటట్టు క్రియేట్ చేసుకుంటా వీళ్ళందరూ ఒక గేమ్ అనుకోండి, ఇదంతా ఒక గేమ్ క్రియేట్ చేసుకొని నన్ను, నా ఫ్యామిలీని, నన్ను నమ్మిన నా ఫ్రెండ్స్ అందరినీ కూడా నాశనం చేసేసినాడు. ఇప్పుడు వాడిని నమ్మి నేను ఆర్డర్ పెట్టుకున్నందుకు బంగారు నా పిల్లలకి అన్నం పెట్టుకోలేని స్థితిలో కూడా నేను ఉన్నా. నాకు అవసరమా అండి ఇదంతా? తెలుసో తెలియకో తప్పు చేశాను. నా ముఖం చూడకపోయినా నా పిల్లల ముఖం చూసైనా నాకు న్యాయం చేయండి. దయచేసి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. రాయచోటి ఎస్పీ గారు కానీ రాముడన్న గారు కానీ నాకు సహాయం చేయండి సార్. నేను పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ అన్ని చుట్టూ తిరిగేసినాను సార్. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మేము బాండ్లు రాయించినాం కదా కోర్టులో వేసుకోండి అంటే కోర్టులో వాదించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేదు సార్. ఉన్న ఇల్లు కూడా అమ్మిపేసినాము. బాడిగింట్లోకి వచ్చినాం, బాడిగ కట్టే స్థితి కూడా మాకు లేదు సార్. దగ్గర దగ్గర 6 నెలలు అవుతుంది సార్ మేము బాడిగ కట్టి, బాడిగ కూడా కట్టలేదు. కావాలంటే మా గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్. ఒకప్పుడు మేము ఎంత బాగున్నాం, వీడి దగ్గర బంగారు ఆర్డర్ పెట్టి మొత్తం కోల్పోయినాం సార్ మా జీవితం అంతా.
నాకు సంబంధమే లేదు, అప్పుల బాధలు నేను తట్టుకోలేను, వెళ్ళిపోయి చచ్చిపోపో అని చెప్పి పొద్దున్న నన్ను ఇంట్లోంచి గెంటేసినాడు సార్. నా బిడ్డల్ని పిలుచుకొని వచ్చి నేను వీళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాను సార్. వాళ్ళమ్మని పిలిస్తే ఎంతసేపు నుంచి వాళ్ళమ్మ బయటికి కూడా రాలా. నన్ను ఏం చేయమంటారు సార్? నన్ను నా బిడ్డల్ని ఈడే చచ్చిపోమంటారా, లేదంటే వాడి దగ్గర నుంచి నాకు ఎట్లా ఒకట్లా న్యాయం చేస్తారా? మీరే చెప్పండి సార్. మల్లెం బాలాజీ సార్, కదిరి ఎంపీ కుంట దగ్గర ముందలవారపల్లి సార్.